నమ్మకంగా నటించాడు. అవసరం లేకున్నా పలకరించేవాడు. ఏం చేస్తారంటూ కుశల ప్రశ్నలు వేసేవాడు. వ్యాపారం చేస్తున్నారంటే రుణం మంజూరు చేయించేవాడు. అవసరముందంటూ ఆ రుణంలో తాను కొంత తీసుకునేవాడు. ఇలా ఒకరిద్దరు కాదు, పదుల సంఖ్యలో ఖాతాదారులను నమ్మించి నిలువునా ముంచేశాడు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని Union Bank of India manager బాగోతం ఇది.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో తెనాలికి చెందిన అజయ్ 2 ఏళ్లుగా మేనేజర్గా పనిచేస్తున్నాడు. బ్యాంకుకొచ్చే ఖాతాదారులను ఉత్సాహంగా పలకరించేవాడు. వారి క్షేమ సమాచారం తెలుసుకుంటూ ఏం చేస్తున్నారంటూ కుశల ప్రశ్నలు వేసేవాడు. తన ఛాంబర్లోకి పిలిచి కూర్చోబెట్టి ఖాతాదారులతో మాట్లాడేవాడు. ఇలా చేస్తూ తనపై ఖాతాదారులకు నమ్మకం కలిగేలా వ్యవహరించాడు. ఈ క్రమంలో ఖాతాదారులు వ్యాపారం చేస్తున్నామని చెబితే రుణమిస్తానంటూ చెప్పేవాడు. అందులోనూ రుణం మంజూరయ్యాక అందులో మీకింత నాకింత అని బేరం పెట్టి వారి నుంచి అప్పుగా తీసుకున్నాడు. ఇలా బ్యాంకుకొచ్చే ఖాతాదారులను మచ్చిక చేసుకున్నాడు. నమ్మిన ఖాతాదారులకు రుణం ఇచ్చి వారికి కొంత ఇచ్చి మిగతాది మేనేజర్ తీసుకున్నాడు. ఇలా పదుల సంఖ్యలో ఖాతాదారుల నుంచి 3 కోట్ల వరకు మేనేజర్ తీసుకున్నాడని బాధితులు వాపోతున్నారు.
10-15 డేస్ పైన ఇక వెంటబడి వెంటబడి అట్లా ఇట్లా నమ్మించి చెక్స్ ఇస్తా అని చెప్పేసి ప్రామిస్ నోట్ ఇచ్చిండు. ఇవేమో చేసి సరే అని చెప్పి లాస్ట్ మమ్మల్ని మోసం చేసిండు. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి రిలీఫ్స్ ఉండే, ఆ రిలీఫ్స్ ఎలాంటి సంతకం చేయలేను నేను. 2 సీసీ లోన్లు, ఒక హ్యాండ్ బ్యాగ్ వచ్చి 10 lakhs తీసుకుండు, ఇంకొక హ్యాండ్ బ్యాగ్ 7 పాయింట్ తీసుకుంటు, ఇది 15 15 మొత్తం తీసేసుకున్నాడు. ఇప్పటికైతే 50 మెంబర్స్ పైన ఉన్నారు సార్. చాలా మంది ఉన్నారు. రోజుకొకరు కొత్త కొత్త రోజుకొకరు వస్తూనే ఉన్నారు. మినిమం స్టార్టింగ్ అనేది 10 lakhs sir. Starting 10 lakhs. మనిషి కనిపిస్తే 10 lakhs అంతే. ఇక ఎటువంటి documents only just KYC, Aadhaar card, PAN card ఉంటే సార్. ఈరోజు కేసు వేసినాము. ఆర్ఓ మేడం దగ్గరికి వెళ్తే అక్కడ నుంచి కూడా ఆర్ఓ మేడం సవితరాణి దగ్గర నుంచి అక్కడ నుంచి కరెక్ట్ రెస్పాన్స్ రాలేదు. మేడం కూడా 1 వీక్ నుంచి మమ్మల్ని తింపి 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 మా నుంచి అన్ని లూప్స్ ఏమైనా తెలుసుకొని రివర్స్ ఇప్పుడు మాకే బెదిరిస్తున్నారు మేడం. ఇప్పుడు ఆమె మా అమౌంట్ మాకు తిరిగి మా ఖాతాలో జమ చేసి అవి క్లోజ్ చేసినా సరే, అవి ఏం చేసినా సరే సార్. మేము ఏదో చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటాం సార్. మమ్మల్ని ఒకే రోజు 45 lakhs 50 lakhs తీసుకొచ్చి పే చేయమంటే మేము వెడికలు తీసుకొచ్చి చేస్తాం. మోసం చేసింది అతను మమ్మల్ని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మమ్మల్ని నమ్మించి మాకు బబ్బే పెట్టి చెక్స్ ఇస్తా, మీకు అది విల్లా కొంటున్నా విల్లా కొంటున్నా మీకు అందరికి ఫస్ట్ మీ పేమెంట్ సర్వీస్ అని చెప్పేసి మమ్మల్ని నమ్మి పంపే పెట్టిండు.
బడా బజార్ బ్రాంచ్ యూనియన్ బ్యాంక్లో నేను హౌస్ లోన్ తీసుకున్నాను ఫస్ట్. దాని తర్వాత పిఎన్జేపీ కింద నా బిజినెస్ కింద పిఎన్జేపీ కింద లోన్ తీసుకున్నాను. రెండు లోన్ తీసుకున్న సందర్భంలో అజయ్ సార్తో ఏర్పడిన పరిచయం వల్ల నన్ను 1 మంత్ తర్వాత మళ్ళీ బ్యాంకు పిలిపించి నాకు కొంచెం నేను ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాను, నాకు కొంచెం అమౌంట్ ఉంది, నేను ఒక 15 lakhs నేను ఆ అకౌంట్లో దాని షాప్ పేరు మీద నేను తీసుకుంటాను, నాకు కొంచెం హెల్ప్ చేయండి సార్, దానికి సంబంధించి నేను మీకు 5 చెక్కులు ఇస్తాను, నేను బ్యాంక్ ఎంప్లాయీని, మా వైఫ్ వచ్చేసేమో క్రాంతిలత, అతను కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్లో ఎంప్లాయీ ఉన్నారు సార్ ఇక్కడ నిజామాబాద్లోనే, మీకు ఏ ప్రాబ్లం ఉండదు, నేను 3 మంత్స్లో కట్టేస్తానని చెప్పి నన్ను నమ్మబడికి 5 చెక్లు నాకు సిగ్నేచర్ చేసి ఇచ్చేసి బ్లాంక్ చెక్లు ఇచ్చేసి నా దగ్గర 15 లక్షలు అని చెప్పేసి నా ఫరం మీద 15 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని నా అకౌంట్లోకి 15 లక్షలు ట్రాన్స్ఫర్ చేసిండు. నేను మళ్ళీ ఆ 15 లక్షల రూపాయలు రెండు అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తే ఆ 15 లక్షల రూపాయలు అజయ్ సార్ గారి అకౌంట్కి నేను మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశాను ఎమ్మటే. నేను ఇప్పుడు 15 లక్షలు అనుకుని నేను బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అతను ఎస్కేప్ అయ్యిందని చెప్పి నేను వెళ్ళి చూస్తే అక్కడ 24 లక్షల రూపాయలు మీ అకౌంట్ మీ ఫరం మీద లోన్ శాంక్షన్ అయింది 24 లక్షల రూపాయలు అని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు.
అవసరం ఉన్నా లేకున్నా ఖాతాదారులకు రుణం ఇప్పించేవాడు బ్యాంకు మేనేజర్. వద్దని చెప్పినా బతిమిలాడి మరీ ఖాతాదారుల పేర్లతో రుణం మంజూరు చేయించాడు. కొందరు ఖాతాదారులకు మాయమాటలు చెప్పి వారి ధృవపత్రాలను వినియోగించి మేనేజరే రుణం తీసుకున్నాడు. ఇలా ఒకటికి రెండుసార్లు రుణం తీసుకున్న మేనేజర్ అజయ్ పదుల సంఖ్యలో ఖాతాదారులను మోసం చేశాడు. కొంతమంది 3 రోజుల కింద రెట్టింపు మొత్తంలో రుణం పొందినట్లు చరవాణికి సందేశాలొచ్చాయి. రుణం కోసం చేసిన దరఖాస్తు తిరస్కరణకు గురైనా ఈఎంఐలు కట్టాల్సిందిగా సందేశాలొచ్చాయి. దీంతో లబోదిబోమంటూ బ్యాంకులకు పరుగులు పెట్టారు ఖాతాదారులు.
గత 3 నెలల క్రితం అజయ్ అనే బ్యాంక్ మేనేజర్తో పరిచయం అయింది. మా యూనియన్ బ్యాంక్ బడా బజార్ బ్రాంచ్. మా ఫ్రెండ్ ద్వారా వెళ్తే మేము లోన్ కోసం అప్రోచ్ అయితే మేము చిన్న కొద్దిగా కావాలన్నాం సార్. కొద్దిగా కావాలంటే మా సిబిల్ గిట్ట చూసి మీరు ఎలిజిబుల్ ఉన్నారండి, మీకు లోన్ మంచిగానే ఇస్తానని చెప్పడంతో మేము సంతోషించాము. మా సార్ ఏమన్నారంటే మీలాంటి చిన్న పరిశ్రమ వాళ్ళకు మేము హెల్ప్ చేస్తాం, మా ఆంధ్ర బ్యాంక్ నుంచి మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తామని యూనియన్ బ్యాంక్ వారు ఆ మేనేజర్ గారు మాతో చెప్పడంతో, సార్ మీరు మంచిగా ఉన్నారు సార్, మా చిన్న స్తోమత వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తాను అంటారు, మీరు చాలా మంచివారు అని చెప్పి మేము పోవడం కూడా జరిగింది. మా 4-5 ఫ్రెండ్స్కి 15-15 లక్షల చొప్పున లోన్ మంజూరు చేస్తానంటే సరే అని చెప్పాము. తీరా లోన్ మంజూరు అయిన తర్వాత తను ఒక రిక్వెస్ట్ కోరడం ఏం జరిగిందంటే, నాకు ఒక విల్లా కొంటున్నాను, ఒక 3 మంత్స్ కోసం మీ అమౌంట్ నాకు చేబదులుగా ఇవ్వండి, 3 మంత్స్ దాకా మీరు ఎలాంటి కట్టుకోకండి, నేనే పే చేస్తాను ఇంట్రెస్ట్ కూడా, 3 మంత్స్ తర్వాత నేను ట్రాన్స్ఫర్ చేస్తాను, అప్పుడు మీరు కట్టుకోమని చెప్పారు. సరే అని చెప్పి అంత పెద్ద హోదాలో ఉన్నారు కాబట్టి మేము కూడా అతను నమ్మేసేసి సరే అని నేను అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తా సార్ అంటే అకౌంట్లో ట్రాన్స్ఫర్ వద్దండి, మీరు క్యాష్ విత్డ్రా చేసుకొచ్చేయండి, అకౌంట్లో చేస్తే నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్తే మేము ఇబ్బంది అవుతున్నప్పుడు కూడా మేము కూడా క్యాష్ చేయలేకపోయినాం. ఎందుకంటే ఆయన సీటును ఆ క్యాబిన్ చూసి మేము మోసపోయినాం తప్ప మనిషిని చూసి కాదని చెప్పి ఇప్పుడు అని తెలుస్తున్నది. 7 lakh తీసుకొని 3 మంత్స్ అవుతున్నది. అది మేమే ఇంట్రెస్ట్ పే చేసుకుంటూ వస్తున్నాం. మొన్న రీసెంట్గా తెలిసింది ఏంటంటే మా ఒక మెడికల్ ఏజెన్సీ వాళ్ళు పోయి అతన్ని పట్టుకొని ఆరాధీయగా మేము బ్యాంకుకు ఫ్రాడ్ చేస్తున్నట్టు తెలిసింది.
అయితే మీరు లోన్ గురించి అప్రోచ్ అయ్యారు కాబట్టి మీకు ప్రాపర్టీ మార్గేజ్ చేసి ఇవ్వాల్సి వస్తుంది అని అంటే నా ఇల్లు మార్గేజ్ చేసి ఇచ్చాను. చేసిస్తే నాకు లోన్ శాంక్షన్ చేశారు. దాంట్లో 50% టర్మ్ లోన్ ఇచ్చారు, 50% సీసీకి తీసుకున్నారు. లోన్ టోటల్ వచ్చేసి 40 lakhs. దాంట్లో టర్మ్ లోన్ 20 lakhs sanction చేశారు. అది వెరీ క్లియర్గా ఉంది. అండ్ 20 లక్షలు శాంక్షన్ చేశారు. కాకపోతే ఈ శాంక్షన్ చేసిన 20 లక్షల లోను నాకు తెలియకుండా శాంక్షన్ చేశారు. బ్లాంక్ చెక్కులు, ఓన్లీ బ్లాంక్ చెక్కులు తీసుకున్నారు. మేము జస్ట్ వాటిపైన సైన్ చేసి ఇచ్చాము అంతే, బ్లాంక్ చెక్కుల పైన. అయితే వాటి నుంచి నా సీసీ లోన్ పూర్తిగా కాజేశారు. 20 లక్షల రూపాయలు పూర్తిగా అకౌంట్ నుంచి డ్రా అయిపోయాయి.
బ్యాంకు మేనేజర్ బాగోతంపై ఉన్నతాధికారులు పోలీసులను ఆశ్రయించారు బాధితులు. రుణాలు మీ పేరుతోనే మంజూరయ్యాయని, మేనేజర్తో వ్యక్తిగత లావాదేవీల విషయంలో తామేమీ చేయలేమని ఉన్నతాధికారులు చెప్పడం ఖాతాదారుల్లో ఆందోళన కలిగిస్తోంది. మేనేజర్ను పట్టుకుని తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు.